Hi all, welcome back to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశానమాట. ఈరోజు అయితే డే చాలా సింపుల్ అంటే సింపుల్గా జరిగింది. ఇంకా ఉదయాన్నే నుంచి ఈ రోజుకైతే ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఫ్రైడే రోజు అయితే నాకు అస్సలు హెల్త్ బాగాలేదు. ఇంకా వేరేగా ఏ పని చేయడానికి అంత ఓపిక కూడా లేదనమాట. ఫస్ట్ అయితే నెమ్మదిగా లేపి పిల్లలైతే పంపించేశాను. ఆ రోజు పరిస్థితి అలా ఉంది. క్లైమేట్ అయితే చాలా అంటే చాలా చల్లగా ఉందనమాట. ఆ రోజు క్లైమేట్ చల్లగా ఉండడం, ఇంకా జలుబు దగ్గు జ్వరం ఉండడం చాలా ఇబ్బంది అయిందనమాట. ఇంకా అలా అని బద్దకించి పిల్లలు స్కూల్కి పంపించకపోయినా, మార్నింగ్ లంచ్ బాక్స్ పెట్టకపోయినా సరే ఇంకొక రకమైన టార్చర్ ఉంటుందన్నమాట. అందుకనేసి వన్ అవర్ కష్టపడి చేసేద్దాం కదా అని ఇంకా నెమ్మదిగా అయితే లేచాను. ఇంకా లేచి పిల్లలు యోగాకు పంపించేసిన వెంటనే ఒకవైపు రైస్ పెట్టాను, మరొక వైపు ఇదిగోండి బెండకాయ ఫ్రై చేయమన్నారు. బెండకాయ పులుసు చేస్తానంటే వద్దన్నారు అనమాట. కర్రీ అయినా పులుసు అయినా చేస్తానంటే లేదు బెండకాయ ఫ్రై చేయని చెప్పి వెళ్ళారు. ఇంకా బెండకాయలు అయితే తీసి నీట్గా కడిగేస్తున్నాను. మార్నింగ్ ఏం లంచ్ చేయాలి పిల్లలకి అనేది అడుగుతానమాట. లంచ్ బాక్స్లో ఏం పెట్టాలి, మీకు ఏం కావాలని. ఎందుకంటే వాళ్ళు తింటారు కదా, వాళ్ళకి నచ్చింది పెట్టాలనేసి. మ్యాక్సిమం అన్నీ తింటారు, వద్దు అనరు. కాకపోతే నా దగ్గర ఉన్న వాటిలోనే ఆప్షన్స్ ఇస్తానమాట, ఏం వండాలి అని అడుగుతాను. అప్పుడైతే వాళ్ళు ఏది చెప్తే అదే వండుతాను అనమాట. అలాగా ఇంక ఈరోజు అయితే బెండకాయ ఫ్రై చేయమన్నారు కదా, బెండకాయలు తీసేసి ఫ్రిడ్జ్లో నుంచి ఇంకా చల్లగా ఉండేటప్పుడు కడిగితే మొత్తం తెమడ తెమడగా అయిపోయి కర్రీ బాగా రాదనేసి ఇంకా తీసి నీట్గా కడిగేసి ఇలా క్లాత్లో చుట్టేసి పక్కన పెట్టాను. అలానే నైట్ అయితే బియ్యం నానబెట్టాను అనమాట. దోసపిండి కొంచెం ఉంది, రోజు ఇడ్లీలు అంటే పిల్లలు తినలేరు కదా, ఇంకా మినపరుబ్బు ఉందనమాట. దాంట్లోనే ఇంకా బియ్యం గ్రైండ్ చేసి వేద్దాం కదా అనేసి ఇంకా పిల్లలకి వాళ్ళ డాడీకి చెప్తే వాళ్ళు ఓన్లీ బియ్యమే నానబెట్టారు, ఇందులో పప్పు మెంతులు ఏమీ వేయలేదు. ఇంకా నిన్న నేను పడుకుని పోయాను అనమాట కొంచెం తినేసి. వాళ్ళే కొంచెం చిన్న చిన్న పనులు చేసుకుని వచ్చారు లోపలికి, వాటర్ బాటిల్ పట్టడం, ఇంకా బియ్యం కూడా నానబెట్టమని చెప్తే ఇలా నానబెట్టారండి చూడండి. ఇంకా బియ్యం అయితే నీట్గా గ్రైండ్ చేసేసి పిండిలో అయితే కలిపేస్తున్నాను. ఈ రోజుకి రేపటికి ఇంకా కొంచెం దోశలు అయిపోతాయి కదా, పిల్లలకి దోశలు బ్రేక్ఫాస్ట్ కొంచెం బాగా నచ్చుతుంది అనమాట. అందుకనేసి ఈ మధ్యన అసలు దోశలే వేయట్లేదు, అలా ఇడ్లీలే వేస్తున్నాను కదా అందుకనేసి. ఇంకా ఇలా అయితే పనులన్నీ స్టార్ట్ చేశాను. ఈ మధ్యన కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ఎక్కడ సామాన్లు అక్కడే, ఇల్లంతా చిందరవందరగా ఉంది. అంటే పిల్లలు మా ఆయన చేస్తారు కానీ అలా అంతగా సర్దుకోలేరు కదా, పై పైన ఏవో పెడతారు కానీ మరి ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టమంటే పెట్టలేరు. ఇంక నిన్న బాగా తిరగడం, దాంతో తలకు స్నానం చేసేయడం, ఇంకా తలకి బాగా జలుబు పట్టేసింది అనమాట. అందుకే మళ్ళీ ఎక్కువ అయిపోయింది. ఇంకా నాకు హెల్త్ బాగోపోతే ఖచ్చితంగా మా పిల్లలు మా ఆయన అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తారు, నేనే చేయాలని ఏం పెట్టుకోరు. చిన్న చిన్న పనులు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు ఇంట్లోని. ఎప్పుడైనా నాకు బాగోపోతే మాత్రం. ఇంకా బాగున్నప్పుడు కూడా వెజిటేబుల్స్ తెచ్చేటప్పుడు కటింగ్ చేయమన్నా ఏవైనా చేయమన్నా చేస్తారు. నేనైతే ఒక్కదాన్నే చేసుకోవాలి, మీ ఇంట్లో ఎవరు హెల్ప్ చేయరు అలాంటిది అయితే లేదు ప్రస్తుతానికి. అందుకే నేను యూట్యూబ్ చేయగలుగుతున్నాను, లేకపోతే చేయలేను కదా అలాగని అనమాట. ఇంకా నిన్నైతే తిరిగాం కదా, నిన్న తెచ్చిన సామాన్లన్నీ ఇంకా వాడలేదు, ఎందుకంటే కొంచెం మంచి రోజు తీసి చూసి వాడదాం అనేసి. ఇప్పుడు ఎలాగ మనకు ఒక టూ డేస్లోని తొలి ఏకాదశి వస్తుంది కదా, ఆ రోజు కొత్త గిన్నెలన్నీ వాడదాము అనేసి. ఏమైనా కొత్త వస్తువులు వాడాలంటే నేను మంచి చెడు స్పెషల్ చూసుకొని వాడతానమాట. కొన్నాం కదా వాడేద్దామని నాకు అనిపించింది ఎందుకో మరి. ఇంకా మా పిల్లలు మా ఆయన అంటారు ఎందుకు మమ్మీ దాచుకోవడానికి కొన్నావు అనేసి. ఒక టూ డేసే కదా తొలి పండగ వస్తుంది, తొలి ఏకాదశి అంటారు కదా, ఆ రోజు రైస్ గిన్నె ఇంకా కళాయి బాక్సులు వాటర్ బాటిల్స్ అన్నీ వాడదాం, ఇవి ఒక్క టూ డేస్ నార్మల్గా ఇవి తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పాను. చెప్తే వింటారనమాట అలాగా. ఇంకా అందుకనేసి ఈరోజు అన్ని పాత గిన్నెలో కొత్తవి ఏమీ యూస్ చేయట్లేదు. అలానే మీకు చూపించుతానమాట. ఇప్పుడు నాకు ఈరోజు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి రేపు కొంచెం సెట్ అయిన తర్వాత ఫుల్గా వీడియో తీస్తాను, ఏమేమి కొన్నాం, ఎంతెంత కాస్ట్ పడిందని. అంటే అక్కడ కాస్ట్ చాలా ఎక్కువ అంటున్నారు కానీ స్టెయిన్లెస్ స్టీల్ చాలా కాస్ట్ ఉంటుంది అనమాట. అల్యూమినియం గిన్నెలు అయితే మనకు తక్కువ రేట్లో వచ్చేస్తాయి, కానీ ఈ స్టీల్ గిన్నెలు ఎక్కువే ఉన్నాయి, తక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయన్నమాట. ఇంకా లాస్ట్ టైం కూడా మేము చాలా ఇయర్స్ నుంచి అక్కడ కొంటున్నాం గిన్నెలు, బాగానే ఉంటాయి క్వాలిటీ గట్టా అదనమాట. అందుకనేసి అక్కడికి వెళ్ళి అంత దూరం వెళ్ళి తీసుకుని వచ్చాం. లేదంటే దగ్గరలో చిన్న చిన్న షాప్ షాపులు చాలా ఉంటాయి. హోల్సేల్గా కొనే వాళ్ళు కూడా అక్కడి నుంచే తెచ్చుకుంటారు. హోటల్స్ పెట్టేటోళ్ళు, హోల్సేల్గా కొనేటోళ్ళు ఎక్కువ అక్కడి నుంచే తెస్తారంట గిన్నెలు గట్టను. ఇంకా నేను లాస్ట్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఇడ్లీ పాత్ర కొన్నాను అనమాట. ఆ ఇడ్లీ పాత్ర నేను షార్ట్లోని ఇడ్లీ పెడుతున్న ఒక మినీ vlogs చేస్తాను కదా షార్ట్స్లో, అక్కడైతే ఒక ఆవిడ చూసి అడిగారు ఎక్కడ కొన్నారు ఈ ఇడ్లీ గిన్నె, ఎంత కాస్ట్ అని. అక్కడే కొన్నాను, త్రీ ఇయర్స్ అయింది, బాగానే ఉంది. ఇంతకుముందు స్టీల్ది ఉండేదనమాట. అప్పుడు స్టీల్ది ఉంటే అది ఊరికే మాడిపోతుంది అనేసి సిల్వర్ దానికి మారిపోయాము. అప్పుడు ఇంకా తెలీదు అల్యూమినియం గిన్నెలు వాడకూడదని ఏమంతగా లేదనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం వెలుగులోకి వస్తుంది కదా ఆ విషయం, దానివల్ల ఇప్పుడు మేము మారిపోయామన్నమాట. ఇగోండి మీతో మాట్లాడుతూ బెండకాయ కర్రీకి పోపు అయితే వేస్తాను. అలానే కొంచెం పసుపు ఉప్పు వేసి మగ్గబెట్టేస్తాను అనమాట. ఇంకా నేను ఏవైనా సరే ఇలానే చేసేస్తాను. బెండకాయ ఫ్రైలు అంటే ఒకటే టైప్లో చేస్తాను, కర్రీస్ అంటే ఒకటే టైప్లో చేస్తాను అనమాట. ఊరికే మసాలాలు గరం మసాలాలు అలాంటివన్నీ వేసుకున్నవి అంత మంచివి కాదు కదా. ఓన్లీ నాన్ వెజ్ వండుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏమైనా మసాలాలు వాడతాం, బిర్యానీలు అలాంటి వీక్లీ వన్స్ ట్వైస్ అంతేగాని ఊరికే ప్రతి దాంట్లో ఇంత గరం మసాలా, ఇంత మిరియాల పొడి, ఇంత ఆ కారాలు మిరియాలు అయితే ఎక్కువ వేసుకోవడానికి ట్రై చెయ్యు వీలైనంత వరకు అయితే మాత్రం. చూడండి దోశ పిండి అయితే ఇప్పుడిప్పుడే తయారు చేశాను కాబట్టి దోశలు కొంచెం అంత మంచి కలర్లో ఫ్రై అవ్వవు. అండ్ వీళ్ళు శనగపప్పు మెంతులు కూడా వేయలేదు కదా, ఇంకెలా వస్తాయో చూడాలి. ఉదయాన్నే అప్పటికప్పుడే చేస్తే కొంచెం అంత బాగా అయితే రావు, కొంచెం పులిసి నానితేనే బాగా వస్తాయి అనమాట. ఇడ్లీ అయినా దోశ అయినా నాకు అనిపిస్తుంది అట్లనే. కొన్ని ఇలా అయితే దోశలు కూడా వేసేస్తాను. దోశల్లో పల్లి చట్నీ కూడా చేస్తాను అనమాట. పిల్లలైతే యోగా నుంచి వచ్చేలోపు ఈ పనులన్నీ చేసేసుకోవాలి నేను. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఈ పనులన్నీ చేస్తే రెడీగా ఉంటే వాళ్ళకి జడలు వేయడం, స్కూల్కి పంపించడానికి నాకు కొంచెం ఫ్రీగా ఉంటుంది, హడావిడి పడకుండా. అసలుకి ఇది ఫ్రైడే, ఇంకా ఇంటి ముందు గడపకి ముగ్గులు పెట్టుకోవాలి, ఇంకా ఇంటి ముందు ముగ్గులు గట్టా పెట్టుకుంటాను అనమాట. ఫ్రైడే ఫ్రైడే కొంచెం ముగ్గులు ఎక్కువ పెడతాను, పూజ కూడా కొంచెం ఉన్న దాంట్లోనే కొంచెం స్పెషల్గా ట్రై చేస్తాను అనమాట చేయడానికి. ఇంకా అందుకనేసి పిల్లలు పంపించేసి పూజ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసి అప్పటి వరకు మాత్రం ఎంత ఓపిక లేకపోయినా లేచి చేయాలని ఒక మైండ్లో ఫిక్స్ అయిపోతాను అనమాట. ఫిక్స్ అయిపోతే ఖచ్చితంగా చేయగలుగుతాను. అమ్మో నాకు జ్వరం, నేను లేగలేను, చేయలేను అంటే చేయలేమన్నమాట.
అలా నాకు అనిపిస్తుంది, నేనే అనేసుకుంటాను. ఉదయాన్నే లేవలేదు అనుకోండి, ఒకసారి ఇవన్నీ ఆలోచించుకుంటున్నాను అనమాట. ఈ పని అంతా అయిపోయినాక ఖాళీయే కదా, మధ్యాహ్నం అంతా ఫ్రీగానే ఉంటుంది, అప్పుడు పడుకుని పోవచ్చు అనేటట్టు. కానీ మధ్యాహ్నం మళ్ళీ ఈ వీడియోస్ అన్నీ తీస్తాను కదా, అవి ఎడిటింగ్ చేయడం, మళ్ళీ వాయిస్ చెప్పడం చేస్తానమాట. వాయిస్ అంతా చెప్పేసిన తర్వాత ఇంతలో పిల్లలు వస్తారు, మళ్ళీ వాళ్ళ పని చేయాలి, మళ్ళీ ఈవినింగ్ పూజ చేసుకోవాలి, మళ్ళీ డిన్నర్ ఉంటుంది, మళ్ళీ గిన్నెలు, నైట్ గిన్నెలు నేనే కడిగేసుకుంటాను, అవి కడుక్కోవాలి. అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు వీడియో అప్లోడ్ చేయడం, దానికి వీడియో అప్లోడ్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది కదా, చాలా పని పడుతుంది, ఒక వన్ అవర్ పని. వాయిస్ చెప్పడం కూడా పెద్ద పనే. అసలు యూట్యూబ్ చాలా ఎక్కువ వర్క్ అసలు. ఇంతకుముందు అయితే కొంచెం ఎక్కువ ఖాళీ టైం ఉండేది నాకు, ఇప్పుడు మాత్రం ఇంకా ఏ కొంచెం టైం ఉన్నా సరే ఈ పని ఎక్కువ అవుతుంది, ఏదో సామెత చెప్పినట్టు అయిపోతుంది అనమాట. అలాగనేసి మీకు ముందు వీడియో చెప్పాను కదా, ఛానల్ మానిటైజేషన్ అవర్స్ కూడా అయిపోయాయి అనేసి, దాని గురించి ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఎవరైనా టెక్ ఛానల్ వాళ్ళని కలిసి మాట్లాడాలన్నమాట, ఏంటి ఎలాగో అనేసి. ప్రస్తుతానికి కదా నాకు ఏ మెయిల్స్ అప్లై చేసుకోమని ఏమీ రావట్లేదు. అప్పుడు వచ్చినప్పుడు అప్లై చేసిందే సరిపోద్దా, కొత్తగా చేయాలని యూట్యూబ్లో ఎన్ని వీడియోలు చూసినా కూడా తెలియట్లేదు. నా వీడియోస్ చూసిన వాళ్ళకి ఎవరికైనా తెలిస్తే అయితే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, దాన్ని ఎలా చేసుకోవాలనేది. ఏంటి త్రీ మిలియన్ వ్యూస్ వచ్చేటప్పుడు నాకు ఒక అప్లికేషన్ వచ్చిందనమాట, యాడ్సెన్స్ అప్లికేషన్, అవన్నీ అవన్నీ ఫిల్ చేసి అయితే పెట్టాను. ఇప్పుడైతే మళ్ళీ ఏం రావట్లేదు. ఇప్పుడు మనకి ఫోర్ థౌజండ్ అవర్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి కదా, మనకి డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది కదా, అవి ఏం రావట్లేదు. ఏమైందో ఏమో మరి, నాకు టైం కూడా అయిపోతుంది సెవెంటీన్ కల్లా. ఈరోజు రేపు చూసి నేనే ఏదో ఒక టెక్ ఛానల్ వాళ్ళకి మనకి ఒక యాప్ ద్వారా కాల్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా, దాని ద్వారా చేయాలి. ఇలా ఉంటుంది అనమాట డే అంతా అంత బిజీ బిజీ అయిపోయింది యూట్యూబ్ నుంచి. చూడండి పిల్లలకైతే బాక్స్ పెట్టారనమాట. పెట్టేసి ఇంకా ఇంటి ముందు గుమ్మం నీట్గా కడిగేసుకొని ముగ్గులు పెట్టుకొని ద్వారబంధాన్ని కూడా పసుపు రాసి బొట్లు పెట్టాను. నిన్న వాషింగ్ మిషన్లో నేను బట్టలు వేస్తే మా వాళ్ళు చూడండి కింద పైన పడేసి ఎలా ఆరబెట్టారు. ఇంకా అవన్నీ నీట్గా సర్దాలి లేసి. ఇగోండి ఇలా అయితే ఉంది ప్రస్తుతానికి. ఇప్పుడు పూజ కూడా అయిపోయింది. పూజ పని అంతా అయ్యేసరికి ఈరోజు అయితే కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే కొంచెం గబగబా పని చేయలేకపోయాను అనమాట. లెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇదైతే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఫాస్ట్ అనమాట. లెవెన్ అవుతుంది అనుకోండి. ఇంకా మొత్తానికైతే పూజ, పిల్లలు వెళ్ళిపోవడం పని అంతా అయింది. ఇప్పుడు ఇలా కిచెన్లోకి వచ్చేసరికి ఇంకా నేను కొంచెం పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత పై పైన క్లీన్ చేస్తానమాట. ఈరోజు మా ఆయన బ్రేక్ఫాస్ట్ చేసేసి నా కోసం దోశలు వేశారు. ఎందుకంటే ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా, లేట్ అయిపోతుంది, ఇంకా నువ్వెప్పుడు పూజ చేస్తావు, ఎప్పుడు దోశలు వేసుకుని ఎప్పుడు తింటావని చెప్పి వేయడానికి ప్రయత్నించారు. కాకపోతే వేయడం రాలేనట్టుంది, మొత్తం ముక్క ముక్కలు అయిపోయి. ఇంకా రోజు ఉదయాన్నే వేగంగా బ్రేక్ఫాస్ట్ చేయమని మా ఇంట్లో చాలా పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి ఒక్కొక్కసారి. ఎందుకంటే ఎక్కువ లేట్గా చేయడం వల్ల హెల్త్ పాడైపోద్ది. ఇంకా ఉదయాన్నే తినే పూజ తర్వాత చేసుకో అంటారు, కానీ నేనైతే పూజ చేయకుండా అయితే తినలేను అనమాట. అలాగే ఇల్లు క్లీన్గా లేకుండా పూజ కూడా చేయలేను, ఇంకా అలా ఉంటుంది అనమాట. ఇంకోటి దోశలు వేసిన హాట్ బాక్స్ అయితే కడిగేసి పెట్టేసాను, ఎందుకు ఎక్కువ గిన్నెలు అయిపోతాయని. ఇంకా మార్నింగ్ వండిన బెండకాయ ఫ్రై ఉంది, అలానే మాకు మధ్యాహ్నం లంచ్లోకి అయితే కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. ఇంకా మా కోసం వేడివేడిగా అన్నం పెట్టుకోవాలి. అలానే అంబలు కూడా కలిపి పెట్టాను. అంబలు ఇప్పుడే పెరుగు, ఉప్పు, నిమ్మకాయ కలిపేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈవినింగ్కి పులిసి టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. అందుకని ఇంక ఈ లోపు అయితే కుమారి వచ్చి స్టవ్ మొత్తం చూడండి అంత నీట్గా చేసిందో. ఉదయాన్నే దోశలు వేసినప్పుడు అలా పాడైపోయింది కదా, నేను పై పైన తుడిచాను కానీ ఇంకా డీప్గా తుడలేదనమాట. ఇంకా మళ్ళీ కౌంటర్ అంతా తడి తడి అయిపోద్ది కదా, అందుకనేసి ఇప్పుడు వచ్చి నీట్గా తుడిచింది. అలానే పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ కావాలి కదా, ఇంకా అంబలతో నంచుకోవడానికి ఏదో ఒకటి పెట్టాలన్నమాట. ఉత్త అంబలు పెడితే తినడానికి ఇష్టపెట్టుకోరు, అందుకనే దాంట్లో పాప్కార్న్ అయితే తయారు చేస్తున్నాను. ఇంకా ఒక కుక్కర్ తీసుకొని అందులో బటర్ వేసానమాట. నార్మల్గా మనకు బయట జొన్న జొన్న గింజలు దొరుకుతాయి కదా, జొన్న పొత్తు గింజలు, అది పాప్కార్న్ గింజలు దొరుకుతాయి అనమాట. అవి తెచ్చి ఇంట్లో నేను పాప్కార్న్ చేస్తాను. నార్మల్గా ఇన్స్టెంట్ ప్యాక్ దొరుకుతాయి కానీ అవి ఎప్పటి నుంచో అలాగా బటర్లో కలిపేసి పెట్టేస్తారు కదా, నాకు అంతగా ఇంట్రెస్ట్ ఉండదనమాట వాటిని తేను ఎప్పుడు. డీమార్ట్ లాంటి ప్యాకెట్ దొరికితే ఆ ప్యాకెట్స్ తెచ్చుకొని బటర్ ఉంటే బటరు, ఒకవేళ బటర్ లేదంటే నెయ్యి వేస్తాను. నెయ్యి కూడా లేదంటే ఆయిల్ ఉంటుంది కదా, మనం వంట చేసుకున్న ఆయిల్, ఆయిల్ వేసేసి కొంచెం సాల్ట్ వేస్తానమాట. ఇంకా నెయ్యి ఉంటే నెయ్యి సాల్ట్, బటర్ ఉంటే బటర్ సాల్ట్, ఏదో ఒకటి అలా వేసేసుకుంటాను. ఇంకా చక్కగా ఇలా కలిపేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక ఫైవ్ మినిట్స్లో చక్కగా నీట్గా రెడీ అయిపోద్ది. ఈ మాత్రం చేసుకోలేక మనం ఇన్స్టెంట్ ప్యాకులు కొనుక్కుంటే ఇబ్బంది కదా, అంత మంచిది కూడా కాదు. ఇదేం పెద్ద ప్రాసెస్ కాదు కదా, చాలా సింపుల్ ప్రాసెస్. చూడండి, టప్ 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 అని సౌండ్ చేసుకుని ఎంత బాగా పైకి అలా వచ్చేస్తాయి. ఈ సౌండ్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది అనమాట. అంటే వినడానికి బాగా అనిపిస్తుంది. ఈ చాక్లెట్స్, బిస్కెట్స్, లేసు, కురుకురే ఇవన్నీ కొనేవాటికన్నా చక్కగా ఇలా తెచ్చి పెట్టుకుంటే హెల్దీ అనమాట. మొక్కజొన్న గింజలు కదా, ఒంటికి కూడా మంచిది. ఇంకా నాకు ఎప్పుడైనా ఓపిక లేదనుకోండి సింపుల్గా స్నాక్స్ చేసేస్తారనమాట, ఈజీగా అయిపోద్ది అనేసి. కొన్ని పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది. ఒక పిడికెడు గింజలు వేసుకుంటే కుక్కర్ గిన్నె నిండా వచ్చాయి. ఇంట్లో నలుగురిని తినడానికి సరిపోతాయి అనమాట. అలానే ఇప్పుడు తొలేకాసి వస్తుంది కదా, అప్పుడు ఈ తెలంగాణ వైపు అయితే ఎక్కువ మంది చెక్కలు వండుకుంటారు అనమాట. ఖచ్చితంగా వండాలి, తొలి పండగ కదా అంటారు. ఇంకా వాళ్ళు వండేటప్పుడు ఈసారి నేను కూడా వండుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా పనికొస్తాయి కదా, అంబలతో నంచుకోవడానికి చాలా బాగుంటాయి. జంతికలు, చెక్కలు అలాంటివి అయితే కారంగా తగులుతాయి కదా, ఇంక ఇది చప్పగా ఉంటుంది కాబట్టి కవర్ అయిపోద్ది అనిపిస్తుంది. ఈరోజు ఉదయాన్నే ఆరు నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు ప్రశాంతంగా సింపుల్గా ఈ డే అయితే ఇలా జరిగింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.